అందరికీ నమస్కారం. జీ తెలుగులో ప్రసారం అవుతున్న megha sandesam serial మనందరికీ ఎంతో నచ్చింది కదా. megha sandesam serial ప్రారంభమై కొన్ని నెలలే అయినప్పటికీ కూడా తన క్రేజ్ చాలానే ఉంది. megha sandesam serial ప్రారంభమై కొన్ని నెలలు అయినప్పటికీ కూడా మన తెలుగు ప్రజల్లో మనసులోని నాటుకుపోయింది. megha sandesam సీరియల్లో నటిస్తున్న హీరో గగన్. గగన్ తన అందానితో, తన నటనతో, ప్రతిభతో మన మనసులో నాటుకుపోయాడు. గగన్ యొక్క రియల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. గగన్ నిజమైన పేరు అభినవ్ విశ్వనాథన్. తను జూలై 31, 1997న జన్మించాడు. తను దయానంద్ సాగర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో తన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. అలానే ఫార్మ్ the school of acting బెంగళూరులో 2018న గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. అలానే Expression Theatre Workshop in Bengaluru 2017లో graduate అయ్యాడు. ఈ గ్రాడ్యుయేషన్స్ కంప్లీట్ చేసిన తర్వాత తన కెరియర్ మోడలింగ్ వైపు ఫస్ట్ స్టార్ట్ చేశాడు.
మిస్టర్ ఇండియా 2019 ఫస్ట్ రన్నర్ అప్గా నిలిచాడు. అలానే దాని తర్వాత ఎన్నో కన్నడ సీరియల్స్లోని నటించాడు. ఇప్పుడు ప్రస్తుతం మేఘ సందేశంలో నటిస్తున్నాడు. మీకు అభినవ్ యొక్క యాక్టింగ్ నచ్చినట్టయితే మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.